మనతో ఉన్నారు కొత్త విజయరాజ్యలక్ష్మి, ద్వారకా తిరుమల ట్రస్ట్ బోర్డు మాజీ డైరెక్టర్ విజయరాజ్యలక్ష్మి గారు. తాజాగా ఇప్పుడు కోర్టు ద్వారా, ఎలక్షన్ కమిషన్ ద్వారా పెన్షన్లు ఒకటో తేదీని ఇచ్చే కార్యక్రమానికి మంగళం పాడేసిన పరిస్థితి, వాలంటీర్ల ద్వారా వెళ్లే కార్యక్రమం మంగళం పాడే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇంకొక నలభై రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. వైఎస్ఆర్ congress పార్టీ మీద తీవ్రంగా ప్రభావం చూపించే అవకాశం ఉందా లేదా?
అంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ నాకు ఏంటంటే ఆయన సెల్ఫ్ గోల్ వేసుకున్నాడేమో అని అనిపిస్తుంది సార్. ఆయనకి వ్యవస్థలను ఎలా మేనేజ్ చేయొచ్చు, వ్యవస్థలను ఎలా వాడుకోవచ్చు అని తెలుసు, కానీ ఆయనకి ఆయన సెల్ఫ్ గోల్ వేసుకున్నాడనే విషయాన్ని ఆయన మర్చిపోయాడు ఇక్కడ. అంటే ఆయన ఏమనుకుంటున్నాడంటే ఈ వాలంటీర్ వ్యవస్థని కట్ చేస్తే రేపు ఆయనకి అధికారం చేజిక్కుతుందని ఒక ఆలోచనతోటి ఈ వాలంటీర్లని ఎక్కడైతే ఈ ఎలక్షన్ ముందు మనం పెన్షన్లు ఇస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి జగనన్నే ఇస్తున్నాడనే విషయాన్ని మరింత చేరువ చేస్తారేమో అని అభద్రతా భావంతో ఇది కుట్రపూరితంగా మన చంద్రబాబు నాయుడు గారు వేసుకున్న ఒక ఆలోచనలో భాగమే ఇది. దీన్ని అంటే ఈయన ఇప్పుడు కాదు ఈయన ఆలోచన చేసింది, ఇది గత సంవత్సరం నుంచే ఆయన ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి అంటేనే, ఎందుకంటే ఆయన ఎంతసేపు కూడా ఆయన జీవితమే చూసుకుంటే కుట్రలు కుతంత్రాలే ఉంటాయి.
అంటే ఇది ఖచ్చితంగా ఆయన వేసింది కాదు కదా, ఎవరో వేసింది.
ఎవరో వేసిందంటే ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరు సార్? నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనేది ఆయన పక్కా tdp మనిషి, కండువా వేసుకున్నా వేసుకోకపోయినా ఆయన చౌదరి. అండ్ ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి విజయానికి ఆయన ఎంత కష్టపడ్డాడో, ఎలక్షన్ కమిషనర్ ఆఫీసర్గా ఉంటూనే ఆయన ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేశాడో మన అందరికీ తెలుసు. మరి ఆ రోజు ఆయన అన్ని కుతంత్రాలు చేసినా కూడా ప్రజలు బ్రహ్మరథం పట్టింది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి. నూట యాభై ఒక్క సీట్లని జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అతని కుతంత్రాలని బయటికి తీసుకురావడానికి ఈ ఎవరైతే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని మళ్ళీ వెలుగులో తీసుకొచ్చాడు
నిమ్మగడ్డ రమేష్ కుమార్ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, ఎలక్షన్ ఫెయిర్ గా జరగడం కోసం ఇదంతా చేశాడని అనుకోవచ్చు.
సార్. అది అంటే ఇప్పుడు మనకు అన్ని చాలా క్లియర్ గా తెలుస్తున్నాయి కదా సార్. ఎక్కడైతే ఇప్పుడు ఈ వాలంటీర్ల ద్వారా ఈ రెండు నెలలు పెన్షన్ ఇవ్వబడుతుందో దీని ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారి విజయం తథ్యం అనేది విషయం తెలిసే, ఈయన వ్యవస్థల్ని ఎలా మేనేజ్ చేయాలో తెలుసు కాబట్టే గత ఏడాది సెప్టెంబర్లోనే ఈ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని వెలుగులోకి తీసుకురావడం, ఆయన ఒక సంస్థని ఏదైతే రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు అందరినీ కూడా కూడగట్టుకుని ఒక రకంగా ఎలక్షన్ కమిషనర్కి
అంటే ఇది సిటిజన్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థను పెట్టుకున్నాడు ఆయన. ప్రజాస్వామ్యం కోసం ఈ కోర్టులను లేకపోతే ఎలక్షన్ కమిషన్ ముందు వాలంటీర్ వ్యవస్థ మీద యుద్ధం చేస్తున్నాడు ఆయన. ఇది తప్పే ఉంది.
సార్ తప్పే ఉందంటే నాకు అర్థం కావట్లేదు సార్. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చింది కూడా ప్రజలకు సేవ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని తీసుకురావడం జరిగింది. మాకు ప్రత్యామ్నాయం లేదని ఆయన ఎందుకు అనుకుంటున్నాడు? ఎలక్షన్ ముందు కూడా ఈ ప్రజలకి ఏవైతే పెన్షన్ ఇవ్వగలుగుతామో ఈ పెన్షన్ ఇవ్వడానికి ఈ వాలంటీర్ వ్యవస్థ ఉపయోగపడుతుందనే కదా ఆ రోజు మనం తీసుకురావడం జరిగింది. ఇది స్వచ్ఛందంగా జరిగే ఒక సేవ మాత్రమే, దీన్ని మేము యూజ్ చేసుకుంటాం అనేది ఆయన యొక్క అభద్రతా భావంతో ఆయన సెల్ఫ్ గోల్ వేసుకున్నాడు అనేది మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. అయితే ఇవాళ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఈయన చెప్పినా చెప్పపోయినా, వాలంటీర్లు చెప్పినా చెప్పకపోయినా ప్రజలైతే మాత్రం సంసిద్ధంగా ఉన్నారండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి అయితే అందరూ రెడీగా ఉన్నారు. ఎందుకంటే అవ్వాతాతలు ముఖ్యంగా తీసుకుంటే ఈ అవ్వాతాతలు అయితేనేమి, లేకపోతే వితంతువులు అయితేనేమి, లేదంటే చాలా మంది ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ మనుషులు అయితేనే కానీ చాలా మంది ఈ పెన్షన్ కోసం తెల్లవారి మూడు గంటలకి నాలుగు గంటలకి ఈ వాలంటీర్లు ఎవరైతే ఇళ్లకు వచ్చి ఈ పెన్షన్లు ఇవ్వడం అనేది అన్ని కూడా గతం నుంచి ఒక ఐదేళ్ల నుంచి నడుస్తుంది ఈ సిస్టమ్ అంతా కూడా. మరి ఈ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పట్టడం అనేది ఒక రకంగా ఆనాడే ఫిక్స్ అయిపోయింది. ఇది చంద్రబాబు నాయుడుకి భయం ఏంటంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఫామ్ లోకి వస్తే ఈయన ఆటలు ఇంకా సాగవు, ఆల్రెడీ ఎలా ఉంటుందా అనేది ఒక ముప్పై ఒక మనం ఒక మూడు నెలలు ఈయన జైలుకి వెళ్ళడం ఇవన్నీ చూసాం. అయితే ఆ యొక్క దాంట్లోనే భాగంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నెగ్గితే ఈయన పరిస్థితి ఏంటా అనేది తెలుసు కాబట్టి ఈ గవర్నమెంట్ రానివ్వకుండా ఉండడానికి వాలంటీర్ వ్యవస్థని ఏ విధంగా, ఇప్పుడు నేను ఒక విషయం చెప్పదలిచానండి. గతంలో మనం తీసుకుంటే ఇదే వాలంటీర్ వ్యవస్థని ఎన్ని రకాలుగా అవమానించాడు చంద్రబాబు నాయుడు. వాలంటీర్లు వస్తారట, తెల్లవారుజామున వస్తారట, లేకపోతే భర్తలు లేని టైంలో వస్తారట అని రకరకాలుగా అవమానించాడు. అదే ఆయన దత్తపుత్రుడు తీసుకుంటే వాలంటీర్లు అనేవాళ్ళు ఆడపిల్లల యొక్క వాళ్ళ యొక్క డేటా అంతా కలెక్ట్ చేసి రకరకాలుగా అమ్మేస్తున్నారని, లేదంటే ఈ వాలంటీర్లు మర్డర్లు చేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు, ఎన్ని రకాలుగా వాలంటీర్లు ఆపాదించాడండి.
ఇప్పుడు వాళ్ళిద్దరూ ఇస్తానంటున్నారు కదా, ఇప్పుడు బాధ ఏముంది? ఇప్పుడు వాలంటీర్లు ఉండాలని వాళ్ళే అంటున్నారు.
అదే ఇప్పుడు నాకేంటంటే చంద్రబాబు నాయుడు గారు రెండు నాలుగులు ఉన్న మనిషిలా తయారయ్యాడు. అతనికంటూ ఒక ఆలోచన లేదు. గతంలో అతనే తిడతాడు, ఇప్పుడు ఏమంటాడు, మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అంటున్నారో దాన్ని స్వాగతిస్తానంటాడు. మరి ఎందుకు ఈ ఆలోచన? ఇప్పుడు వాళ్ళు వస్తే ఎందుకు భయపడుతున్నాడు? ఈ రెండు నెలలు పెన్షన్ ఇస్తే ఈయనకేంటి ఇబ్బంది?
మేడం గారు, మీకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు పసుపు కుంకుమ అనే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆడపడుచులందరికీ, డ్వాక్రా మహిళలకి అకౌంట్స్లో వేయడానికి మొత్తం రంగం సిద్ధమైంది. రెండు నెలల ముందు నుంచి హడావుడి జరిగింది. కరెక్ట్గా పోలింగ్ ముందు డబ్బులు జమ అయ్యేలాగా ఆయన సిస్టమ్ అంతా పెట్టుకున్నారు. కోడ్ రాకుండానే బటన్ నొక్కడం ఏదో చేశాడు ఆయన. దాన్ని మీరెందుకు అడ్డుకోలేకపోయారు అప్పుడు? అంటే మీకు ఎలాంటి వ్యవస్థలు ఏం లేవా ఏంటి? అంటే సిటిజన్ ఫర్ డెమోక్రసీ అలాంటివి ఏం లేవా?
అంటే ఇప్పుడు అలాంటివి లేవా అంటే చెయ్యాలి అనుకుంటే ఎన్నో ఆలోచన చేయొచ్చండి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు ఏదైతే ఈ పసుపు కుంకాలు ఈయన రూపంలో ఆడవాళ్ళకి డబ్బులు పంచిపెడుతున్నారో అక్కచెల్లెమ్మలకి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. కానీ ఆయన కొంత మంచి ప్రజలకు మంచి జరుగుతోంది కదా, ఏనాడు కూడా అంటే ఆ తల్లికి అన్నం పెట్టిన వాడు పెన్నమ్మకి గాజులు చేయిస్తాడంట అనే రకం చంద్రబాబు నాయుడు. అలాంటి వ్యక్తి ఎప్పుడు కూడా ఏనాడు ఒక్కళ్ళకి పది పైసలు దానం చేసింది లేదు, పేదవాళ్ళకి ఒక భూమి ఇచ్చింది లేదు, ఒక స్థలం ఇచ్చింది లేదు. వాళ్ళ దగ్గర నుంచి కబ్జా రూపంలో లాక్కోవడమే తెలుసు అతనికి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పోన్లే అతను ఏదో ప్రజలకు ఇస్తున్నాడు కదా అని ఒక ఆలోచనతోటి వదిలిపెట్టారే తప్ప మేము చేయొచ్చు. ఆ రోజు తలుచుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈసీకి కంప్లైంట్ చేయొచ్చు, ఇవన్నీ ఆఫ్ చేయించవచ్చు. కానీ ప్రజలకి మంచి జరుగుతోంది కదా ఈ రూపంలో పోని అని వదిలేసాం కాబట్టే ఆ రోజు ప్రజలు ఆ పసుపు కుంకుమ అతని దగ్గర తీసుకున్న ఏదైతే తోబుట్టు కింద భావిస్తారో మా జగన్మోహన్ రెడ్డి గారిని ఆడపడుచులందరూ కూడా నూట యాభై ఒక్క సీట్లతోటి ఆయన్ని చక్కగా సింహాసనం మీద కూర్చోబెట్టారు. కాబట్టి ఇవాళ ఆ అక్క చెల్లెమ్మలందరికీ కూడా మహిళా మా పక్షపాతి కింద, అలాగే మహిళా ప్రభుత్వం కింద ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది.
అంటే ఆయన ఎన్నికలకి కరెక్ట్గా కొద్ది కాలం ముందే, ఆరు నెలల ముందే ఎప్పుడో వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేలు కూడా చేశారు. అయినా కానీ ఎఫెక్ట్ ఏం కనపడలేదు. ఎలాంటి ఎఫెక్ట్లు ఏం కనపడవా?
చంద్రబాబు నాయుడు గారు అన్ని కూడా షార్ట్ టర్మ్ లో ఉంటాయండి ఆయన అన్నీను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్పారు, నేను పెంచుకుంటూ పోతాను, రెండు రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ వెళ్తానన్నారు. కానీ అమాంతం నేను ఇవాళ ఇంత ఇచ్చేస్తానని ఆయన ఏం ఆశ పెట్టలేదే. ఆయన అన్న మాటకు ఏడాది ఏడాదికి రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ ఇవాళ మూడు వేల రూపాయల దాకా వచ్చాం. కానీ చంద్రబాబు నాయుడు గారు అమాంతం ఒకేసారి నేను ఇంత ఇచ్చేస్తాను, రేపు నాలుగు వేలు ఇచ్చేస్తానని కళ్ళబొల్లి మాట మాట్లాడు. ఈయనన్ని ఇవన్నీ ఆయన సొంత ఆలోచనలు కావు, పక్క నుంచి తెచ్చుకుంటాడు, పక్క congress నుంచి తెచ్చుకుంటాడు, అలాగే పక్కన కర్ణాటక నుంచి తెచ్చుకుంటాడు. వాళ్ళ ఎలక్షన్ ముందు వాళ్ళు ఏమి మేనిఫెస్టోలో పెట్టారు ఇవన్నీ కాపీ క్యాట్ కింద ఈయన కాపీ చేసుకుంటాడు తప్ప ఈయన సొంత బుర్రలోంచి వచ్చే ఆలోచనలు కావు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు పెంచుకుంటూ పోతానంటూ పెన్షన్ మూడు వేలు దాకా వచ్చారు. అసలు ఇంకా మా మేనిఫెస్టో బయట ఎక్కడ పెట్టాం మేము?
మా మేనిఫెస్టో కనుక బయటకు వస్తే ఖచ్చితంగా అందులో ఉన్న ఏవైతే అంశాలు ఉన్నాయో అవి చూస్తే ఖచ్చితంగా మా మా మేనిఫెస్టోని చూస్తే చంద్రబాబు నాయుడు గారి గుండెపోటు అయితే వస్తుంది.
అంటే అంత దారుణంగా ఉంటుంది
అదారుణం కాదండి, ప్రజలకి ఏమి ఇవ్వాలి, ఏ టైంలో ఎంత ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది మా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విజన్ ఉంది. ఈయన విజన్ విజన్ అని మాట్లాడతారు కానీ విజన్ అంటూ ఏమీ లేని చంద్రబాబు నాయుడు ఆయన.
మేడం గారు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు సక్రమంగా ఇచ్చుకుంటూ వచ్చారు. ఆఖరికి ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు పెన్షన్గా వచ్చినా లేకపోయినా పెన్షన్దారులకు మాత్రం ఫస్ట్ వీక్లో వాళ్ళ పెన్షన్ వాళ్ళ ఇంటికి వెళ్ళే ఏర్పాటు చేశారు. ఎలక్షన్ కరెక్ట్గా ఈ రెండు నెలల ముందు ఈ సక్రమంగా అందకపోవడం, వ్యవస్థ కొంచెం గందరగోళం పడడం, ఇప్పుడు వాలంటీర్ లేకపోతే నేరుగా ఇంటికి వెళ్ళే పరిస్థితి కనిపించడం లేదు. ఈ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పేసి కోర్టు కానీ ఈసీ కానీ చెప్పినప్పటికీ ఈ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఎవరితో చేయాలి, వ్యవస్థ తెలియని వాళ్ళతో కొత్తగా పెట్టి చేయాలంటే చాలా టైం పడుతుంది. వీళ్ళ ట్యాబ్లు డేటా అంతా కూడా వెనక్కి ఇచ్చేసిన పరిస్థితి. ఎవరితో చేసినా చాలా గందరగోళం, వచ్చిన వాళ్ళకి రాకపోవడం, రాని వాళ్ళకి రావడం, ఇవన్నీ గందరగోళం అయ్యే వాతావరణం. ఇలాంటి పరిస్థితుల్లో మీ ప్రభుత్వానికి రేపు రాబోయే ఎన్నికల్లో ఎఫెక్ట్ గట్టిగా పడుతుందని భావించడం వల్లే తెలుగుదేశం ఈ స్టెప్ వేసిందని మనం భావించవచ్చు కదా.
సార్, చంద్రబాబు నాయుడు గారని ఆయన ఒక దుర్మార్గుడండి. ఆయన పెట్టా పెట్టడు, పెట్టిన వాళ్ళని ఎలా ఆప్ చేయాలని ఆలోచన చేస్తాడు. మరి గతంలో ఇప్పుడు ప్రజలందరూ కూడా చాలా విజ్ఞులండి. ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న అవ్వాతాతలే కానివ్వండి, లేకపోతే వితంతువులు కానివ్వండి, లేదా అగ్రవర్ణాల్లో ఉన్న ఆడపడుచులు కానివ్వండి, ఎవరైనా సరే వీళ్ళందరూ కూడా చాలా విజ్ఞులు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే జన్మభూమి కమిటీలు పెట్టి ఎన్ని రకాలుగా ఈ పెన్షన్ తీసుకునే వాళ్ళని ఎంత ఏడిపించారండి ఆయన. వెయ్యి రూపాయలు ఇచ్చే ఆ పెన్షన్ కి వాళ్ళని ముప్పతిప్పలు పెట్టి మళ్ళీ పెన్షన్ తీసుకునే రోజు వచ్చేసేది. అంటే నెలలో ఇంచుమించు ఇరవై రోజులు తరబడి ఆయన పెన్షన్ ఇస్తూనే ఉండేవాడు. అంటే ఎప్పుడు వెళ్ళినా ఆ సిస్టమ్ పనిచేయట్లేదనో, లేకపోతే వీళ్ళ ఫింగర్ ప్రింట్ సరిగా పడలేదనో, లేదంటే టైం అయిపోయిందనో రకరకాలుగా వీళ్ళని ఇబ్బందులు పెట్టిన రోజులన్నీ కూడా ప్రజలేం మర్చిపోలేదండి. ఎప్పుడైతే మా జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఇవ్వడం స్టార్ట్ చేశారో, ఎప్పుడైతే మేము సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థను పెట్టామో, వీళ్ళందరూ వచ్చిన తర్వాత ఒక సిస్టమ్ చాలా సిస్టమాటిక్ గా పనిచేయడం మొదలుపెట్టింది. ప్రజలందరూ కూడా దీన్ని యాక్సెప్ట్ చేశారు. ప్రజలందరూ కూడా ఒక సిస్టమాటిక్ పద్ధతికి అలవాటు పడిపోయారు. ఎప్పుడు ఒకటో తారీఖు వస్తుందా అనే ఆలోచనలో ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే నీడపట్టునుంటూ కడుపులో చల్ల కదలకుండా వాళ్ళు పెన్షన్ తీసుకుంటారు.
ఇప్పుడు నాలుగు వేలు
అయితే మీరు మీరు ఒక మాట అన్నారు ఇప్పుడు, ఏమని, మీరేమైనా ఆ మరి ఎలాగా ఇప్పుడు ప్రత్యామ్నాయం మీరు చూసుకున్నారా అని అడుగుతున్నారు. సార్, ఇతను ఎన్ని చేసినా సచివాలయం అంటూ ఉందిగా, సచివాలయం అనేది ఉంది. ప్రజలకి ఒకటే చెప్తాం, ఈ రెండు నెలలు ఇతను చేసిన ఆల్రెడీ ప్రజలకు తెలిసిపోయింది సార్. ఈ వాలంటీర్ని ఇలా ఇరకాటంలో పెడుతున్నాడు, వాలంటీర్ని ఇన్ని ఇబ్బందులు పెడుతున్నాడు, ఈ రెండు నెలలు కూడా మనకు పెన్షన్ ఇవ్వకుండా ఆపాడట అనే విషయం స్ప్రెడ్ అయిపోయిందండి ఆల్రెడీ. సో ఇప్పుడు మేము మాకు ప్రత్యామ్నాయం ఉంది లేదని ఎందుకు చెప్తున్నారు? సచివాలయం దగ్గరికి అవ్వాతాతల్ని రమ్మనమని మా కార్యకర్తలే తీసుకెళ్తాం, మేమే తీసుకెళ్లి సచివాలయం దగ్గర తీసుకెళ్లి పెన్షన్ ఇప్పిస్తాం. ఖచ్చితంగా ఈ వ్యవస్థ అనేది జరుగుతుంది. నేను ఒక్కటి క్వశ్చన్ అడుగుతాను సార్ ఇక్కడ మిమ్మల్ని. ఇప్పుడు ఎవరైతే భువనేశ్వరి గారు ఉన్నారు, నారా భువనేశ్వరి గారు, ఆవిడ సంసిద్ధం అంటూ ఒక బ్యాడ్జీ పెట్టుకుంటారు, ఏది సైకిల్ది పెట్టుకుని ఏంటో పరామర్శిస్తున్నారంటూ ప్రతి కార్యకర్త ఇంటికి వెళ్ళిపోయి మూడు లక్షల రూపాయలు చెక్కిస్తున్నారండి. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి సార్?
దాన్ని కూడా ఆపినట్టున్నారు కదా.
అది తప్పా కాదా? అయినా సరే దాన్ని ఓ పక్క నుంచి నడిపించేసుకుంటున్నారు.
నిజం గెలవాలి.
మేమేం అలా చేయటం లేదే, మేము ఎక్కడా కూడా అలాంటి తప్పుడు పనులు చేయట్లేదే. కానీ మేము కూడా కొన్ని రకాలుగా మాట్లాడినా కూడా మేము కొన్ని చోట్ల చూసి చూడనట్టు మేము వదిలినా, ఎందుకంటే ప్రజలకు మంచి జరుగుతుంది, ప్రజలకు మంచి జరగాలన్న ఆలోచనతోటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేయడం జరుగుతుంది.
ఇప్పుడు నాలుగు వేల రూపాయలు వాలంటీర్ ద్వారా ఇంటికి ఒకటో తారీఖు టెన్షన్గా తీసుకొచ్చి ఉదయమే ఇస్తానని చెప్పి చంద్రబాబు గారు ఫ్యామిలీ ప్రామిస్ చేశారు. మరి దాన్ని ఎట్లా చూస్తారు? ఇప్పుడు మీరు ఇస్తుంది మూడు వేలే, జనం వాళ్ళ వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి.
చంద్రబాబు నాయుడిని ఎవరు నమ్ముతారు సార్? అసలు నాకు అర్థంగా అడుగుతాను ఫస్ట్ క్వశ్చన్. అసలు చంద్రబాబు నాయుడు గారు నాలుగు కాదు ఐదు వేలు ఇస్తాన్నా కూడా ప్రజలు నమ్మరు సార్. ఎందుకంటే ఆయన మేనిఫెస్టోని ఇలా చూపిస్తాడు, అలా తర్వాత డస్ట్బిన్ లో వేస్తాడు సార్. ఇది ప్రజలందరికీ తెలుసు. అసలు మేనిఫెస్టో అంటే ఏంటో కూడా చాలా మందికి తెలియదు చంద్రబాబు నాయుడు గారి టైంలో. ఇవాళ మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా జగనన్న వచ్చిన తర్వాత, ఆహా మేనిఫెస్టో అంటే ఇదా, ఇలా ఉంటుందా, ఇందులో ఇన్ని అంశాలు ఉంటాయా, వీటన్నిటినీ కూడా గవర్నమెంట్ ఇంత చక్కగా ఇంప్లిమెంట్ చేసి మనందరికీ ఇన్ని డబ్బులు ఇస్తుందంటే మేనిఫెస్టోలో ఇవన్నీ పెట్టడం వల్లేగా మనకి ఈ డబ్బులు వచ్చాయని తెలియని చదువుకోని ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇవాళ మేనిఫెస్టో అంటే అర్థమైంది సార్. అలాంటిది ఆయన నాలుగు వేలు ఇస్తాడు, ఐదు వేలు ఇస్తాడంటే నమ్మే ప్రజలు ఎవరు లేరు. అయితే మా మేనిఫెస్టో ఇంకా మేము బయట పెట్టలేదు కాబట్టి ఖచ్చితంగా ప్రజలైతే సానుకూలంగా ఉన్నారండి. మరి ఈ చంద్రబాబు నాయుడు గారు గతంలో చంద్ర మా జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై మూడు లక్షలు ఇళ్ళు ఇస్తానని అనగానే అక్కడే ఉలిక్కిపడ్డాడు. ఉలిక్కిపడి ఆ రోజు కూడా కోర్టుల్లో కేసులు స్టేలు తెచ్చుకుని అక్కడ ఇవ్వకుండా చేయడానికి చాలా యాతనలు పడ్డాడు. మరి అలాగే ఇవాళ ఈ ఫంక్షన్ ఆపడానికి కూడా మళ్ళీ ఎత్తుగడలు వేస్తున్నాడు. ఏది ఏమైనా సరే ఆ రోజు నిమ్మగడ్డ వల్లే రెండు వేల పంతొమ్మిదిలో మాకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. ఈనాడు కూడా ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు స్థానాలు మేము గెలుచుకుంటామని, ఎందుకంటే మళ్ళీ అదే నిమ్మగడ్డ వారు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేస్తున్నాడేమో గానీ ఏ విధంగా ఆయన చేసినా కూడా మళ్ళీ మాకు ప్లస్ అవుతుందండి. ఎందుకంటే ఇది బూమరాంగ్ అయ్యి ఆయన ఖచ్చితంగా కొడుతుంది,
అంటే ఇప్పుడు ఈ ఈ ఎలక్షన్లో ఈ ఎఫెక్ట్ వాళ్ళ మీదే పడుతుందని నమ్మకంగా ఉన్నారు.
ఖచ్చితంగా సార్ పడుతుందండి, Damn sure.
Okay, thank you. ఇది మనకి పెన్షన్స్ రేపటి నుంచి గందరగోళ వాతావరణం తెరతీయబోతుంది. ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్, హైకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో వాలంటరీ వ్యవస్థ ద్వారా ఈ పెన్షన్లు నేరుగా ఈ పెన్షన్దారులకు అందే అవకాశం లేదు. దీని మీద ఎవరు ఆందోళన చెందక్కర్లేదు, మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, సక్రమంగా అన్నీ అందుతాయని చెప్పి విజయరాజ్యలక్ష్మి గారు చెప్తున్నారు. మరోపక్క ఇది ఖచ్చితంగా ఇలాంటి పేదలకి మంచి చేసే కార్యక్రమాన్ని నాలుగున్నర సంవత్సరాల పైగా సక్రమంగా వెళ్తున్న వాలంటీర్ వ్యవస్థని అడ్డుకోవడంతో పాటు ఇలాంటి మంచి జరిగే కార్యక్రమాలని అడ్డుకోవడం చంద్రబాబుకి అలవాటేనని, దీని మీద తీవ్రంగా ప్రజల నిరసన వ్యక్తం చేసి తమకి న్యాయం చేసే విధంగా, అంటే తమకి తాము న్యాయం చేసుకునే విధంగా ప్రజలు, అదేవిధంగా వైసీపీ పార్టీకి న్యాయం చేసే విధంగా అడుగులు వేస్తారని వీరంతా కూడా ఆశాభావంతో ఉన్నారు. అయితే ఈ విధానం మీద ఇప్పుడు ఈ గందరగోళానికి ఎలాంటి పరిస్థితి దారితీయకుండా సచివాలయ వ్యవస్థ ద్వారా దీన్ని సక్రమంగా అందించేందుకు కార్యకర్తలందరూ కృషి చేయాలని చెప్పి పిలుపునిస్తున్నారు. ముఖ్యంగా దాన్ని కూడా బహుశా తెలుగుదేశం పార్టీ అడ్డు చెప్పే అవకాశాలు ఉండొచ్చు. కాకపోతే రీసెంట్గా మేడం గారు చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా లాస్ట్లో క్వశ్చన్ మర్చిపోయాను మీకు, లేఖ రాశారు, ఇది సక్రమంగా అందేలాగా ఏర్పాట్లు చేయాలి, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ఆయన కూడా ఎన్నికల కమిషన్కి లేఖ రాయడం, దీన్ని ఎలా చూస్తారు?
సార్, ఆయన లేఖ రాయడం రాయకపోవడం అనేది అది మాకేమి దాని మీద మేము ఫోకస్ పెట్టట్లేదండి. ఖచ్చితంగా ప్రత్యామ్నాయం అయితే ఉంది. దాన్ని ఎలా చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఆలోచన అయితే ఉంది కాబట్టి ఇప్పుడు సచివాలయం ఉంది, దాని నుంచి మేము దాన్ని ఖచ్చితంగా నడిపించేస్తామండి.
అంటే ఇంకా ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా అంటే సచివాలయం ద్వారా నడిపిస్తారు.
అంతే సార్.
అట్లా అట్లా కూడా వెళ్ళడానికి వీల్లేదు, వైసీపీ కార్యకర్తలు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండాలని చెప్పే అవకాశాలు ఉంటాయి.
సార్, ప్రజలు ఇవాళ విజ్ఞులు సార్. ఖచ్చితంగా వాళ్ళు ఈ రెండు నెలలు జగనన్న కోసం కష్టపడడానికి ఎక్కడికి రమ్మన్నా వచ్చేస్తారు సార్. వాళ్ళు రెడీగా ఉన్నారు.
నేను గ్యారంటీ గ్యారంటీగా
ఎందుకంటే వాళ్ళకి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారిని దింపడానికి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గద్దెనెక్కడానికి ఇలాంటి ఆలోచన చేస్తున్నాడు అనే విషయం ప్రజలు గమనించారు. ఈ రెండు నెలలు ఇన్నాళ్ళు ఈ చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎంత కష్టపడ్డారండి జగనన్న కోసం. వాళ్ళు ఈ రెండు నెలలు మేము ఖచ్చితంగా కష్టపడతామని ప్రజలైతే మాత్రం చాలా రెడీగా ఉన్నారండి.
సరే, thank you very much. ఇది అంటే చాలా కాలం తర్వాత మళ్ళీ విజయరాజలక్ష్మి గారితో మాట్లాడడం జరిగింది. ఒక ముఖ్యమైన అంశానికి సంబంధించి రాష్ట్రంలో జరిగిన తాజా రాజకీయ పరిణామానికి సంబంధించి ఆమె స్పందించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది East news కోసం రామనారాయణ. Thank you.